మనిద్దరం విడిపోదాం. ఎందుకో తెలుసా? నువ్వు పెద్ద సైకోవే. నన్ను వదిలే. నేను నిన్ను ప్రేమించలే.
అనయ్య, చూసావాడు ఏం చేస్తున్నాడు? రేయ్, ఏంట్రా నీ ఉద్దేశం?
చూస్తూ తెలియట్లేదా? ఇక మీద దీన్ని నేను ప్రేమించలేను.
వీడు నా కూతుర్ని ప్రేమించలేదంటే వీడికి లైఫే ఉండకూడదురా.
Boys, let's get him.
అరే రామ్,
రేయ్ ఏ మాయా, అదే రామ్ జానుకి బ్రేకప్ చెప్పేశాడే.
ఎక్కడున్నావు?
జాను వాళ్ళ ఫాదర్ కూడా వచ్చాడు. పెద్ద గొడవ జరుగుతుంది ఇక్కడ.
చెప్పేశాడా? చెప్పేశాడా? వాడొక చెత్త ఎదవా. వాడి గురించి నాకు బాగా తెలుసు. నువ్వు అక్కడ ఉండకు, వెంటనే బయలుదేరి వచ్చేయ్.
ఓకే మాయా, వచ్చేస్తున్నా, ఇప్పుడే బయలుదేరుతున్నా, సరేనా?
వెళ్తున్నావా?
ఏ అలా చెప్తాను రా, వెళ్తావా ఏంటి? ముందా నాతో పద. రేయ్ ఆగ్రా.
ప్లీజ్ నా మాట వినరా.
ఏంట్రా నువ్వు?
రా వదిలేరా.
మధ్యలో నువ్వు ఎవరు? ప్రాబ్లం నాకు దానికి.
అది నా కూతుర్రా.
So what?
ఏ పిచ్చి పిచ్చిగా ఉందా? తల తిగ్గా మాట్లాడుతున్నా.
Hey guys, hello, what's happening here?
ఏం చూసుకుని? Stop it.
Telugu వాళ్ళ? హలో, ఏం జరుగుతుంది ఇక్కడ? హలో, ఏంటయ్యా ఏం జరుగుతుంది ఇక్కడ?
నా కూతురు నిన్ను ప్రేమించింది కాబట్టి నేను ఓకే అన్నాను రా. ఎంత ధైర్యం, ఇప్పుడు ప్రేమించనంటావా?
ఇప్పుడు అదే అంటున్నాను, ప్రేమించలేను.
రే, What's happening here?
ఏం చేస్తారో చేసుకోండి.
రే ఆగు.
రే రే, ప్రేమించిన అమ్మాయితో విడిపోవడం పాపం రా.
Stop this now, stop this. Will you please stop it? Stop it and behave yourself. ఎవరైనా కూతుర్ని ప్రేమిస్తున్నాడని గొడవ పెడతారు, మీరేంటి ప్రేమించట్లేదని గొడవ పడుతున్నారు? అసలు నీ ప్రాబ్లం ఏంటయ్యా? ఏంటి, What's your problem?
అదిగో వాడే వాడే ప్రాబ్లం.
వాడిని చూస్తే వాడికేదో ప్రాబ్లం ఉన్నట్టుంది, వాడిని ప్రాబ్లం అంటారు ఏంటండి? ఏంటయ్యా నీ ప్రాబ్లం? హలో, మీ అందరిని లోపల పెట్టగలను, ఏదో తెలుగు వాళ్ళు కదా అని అడుగుతున్నాను. చెప్పు, ఏంటి నీ ప్రాబ్లం?
నా ప్రాబ్లం ఏంటా? లవ్. లవ్ నా ప్రాబ్లం.
లవ్ లో ప్రాబ్లమ్స్ ఉంటాయని తెలుసు, లవ్వే ప్రాబ్లమ్మా? అదేంటో అర్థమయ్యేలా చెప్పు బాబు.
అప్పుడు నాకు ఐదేళ్ళు ఉంటాయి.
Good morning children.
Meenakshi teacher అంటే నాకు చాలా ఇష్టం.
Today I'm going to teach you. ఎవరు నా బొమ్మ గీసింది? రామ్, నువ్వే నా గీసింది? చాలా బాగుంది, వెరీ గుడ్. నా బొమ్మ ఎందుకు గీసావు?
ఐ లవ్ యు టీచర్.
Wow, super. తర్వాత
No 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 no, ఇక్కడి నుంచి చెప్పను.
ఏ ఆహాపొద్దు చెప్పరా రే. మరి ఎక్కడి నుంచి చెప్తావు?
ఇక్కడి నుంచి చెప్తాను. నాకు అప్పుడు పదహారేళ్ళుంటాయి. ఆ అమ్మాయి పేరు సమారా.
Hey, did you hear what they were saying? They always keep saying like this. I don't know what to say. Say something.
Ram,
Hmm.
I love you.
What? Really? Hey! Really? No, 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 no. No, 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 no. ఇక్కడి నుంచి కూడా చెప్పను.
ఏ ఆపకు, వెరీ క్యూట్ లవ్ స్టోరీ వింటున్నాను కదా.
ఇక్కడి నుంచి కూడా చెప్పను.
రే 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 నువ్వు ఐదేళ్లకే ఒక టీచర్కి ఐ లవ్ you చెప్పావు, పదిహారేళ్లకు ఒక అమ్మాయి నీకు ఐ లవ్ you చెప్పింది. చాలా ఇంట్రెస్టింగ్ గా ఉందిరా, చెప్పరా.
వద్దు, ఇంక చెప్పను.
అలాగా?
చూసారా, మీరు అడుగుతున్నదేంటి, వాడు చెప్తున్న సమాధానం ఏంటి?
Sweet sixteen.
వాడు ప్రాబ్లం ని డైవర్ట్ చేస్తున్నాడు.
No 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 no, listen to me.
నేను నా ప్రాబ్లం డైవర్ట్ చేయట్లేదు, నా ప్రాబ్లం ని కరెక్ట్గా చెప్తున్నాను.
Hey, you stop it!
Cool guys, cool.
అసలు మీకు నా ప్రాబ్లంకి సంబంధం లేదు. ఈయన్ని వెళ్ళిపోమని చెప్పండి.
I told you stop it!
ఆగండి ఆగండి, నేను వింటున్నాను కదా, ప్లీజ్.
అది కాదు,
వాడేదో చెప్తున్నాడు, విందాం. రండి ఇటు రండి. Hey guys, do you understand anything?
Well, I'm trying to.
No.
Well, I'm trying to.
నేను ఇక్కడేం చెప్తాను.
Hold on, hold on. నువ్వు అక్కడి నుంచి ఇక్కడి నుంచి చెప్పొద్దు బాబు. ఈ అమ్మాయికి నీకు లవ్ ఎక్కడి నుంచి మొదలైందో అక్కడి నుంచి చెప్పు.
ఈ అమ్మాయి పేరు జాను. నేను తనతో మొదటిసారిగా ప్రేమలో పడిన క్షణం.
Rest of my life నేను నీతోనే బ్రతకాలనుకుంటున్నాను. Will you accept me?
నేను ఒకటి తీసుకోనా ప్లీజ్ ప్లీజ్.
ఏంట్రా అర్జెంట్ కదా మొన్న?
ఆ అమ్మాయిని ఎలాగైనా వెతకాలరా.
ఈ ఒక్క ఎపిసోడ్ తప్పదారా మాకు?
Ram, this is Sydney. Look at the girls, girls, girls everywhere. ఈ స్ట్రీట్ లోనే ఎంతమంది అమ్మాయిలు ఉంటే ఈ ఏరియాలో ఎంతమంది అమ్మాయిలు ఉంటారు, ఈ సిటీలో ఇంకెంతమంది అమ్మాయిలు ఉంటారు. గాడ్,
రే, నేను మాట్లాడేది వీళ్ళందరి గురించి కాదు, నాకు కావాల్సిన ఒక్క అమ్మాయి గురించి.
నీకంత క్లారిటీ ఉంటే let us start this search.
Yeah, yeah, I like it. So nice నా?
నాకు ఈ కాలేజ్ ఏంటే సంజయనా సంజయనా ఏం పంపాడు ఏం పంపాడు రొమాన్స్. ఇవన్నీ నాకు కూడా జరిగేది. ఒకరికి నేను ముందు ఐ లవ్ you చెప్తానా, వాడే నాకు ముందు ఐ లవ్ you చెప్తాడా, వాడే నాకు పడిపోతాడా, నేను వాడికి పడిపోతానా? ఎప్పుడు ఇదంతా?
ఇవన్నీ జరగాలంటే ముందు చూడు, boys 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 boys. వాళ్ళలో ఒకరిని సెలెక్ట్ చేసుకో, మిగతా ఆటోమేటిక్గా జరిగిపోతాయి.
కోవిడ్ ఎంత బాగుంది. అనవసరంగా two years girls college waste చేసుకున్నాను. అది చూడు, ఏం బుగ్గలు ఏం బుగ్గలు, గిల్లేయాలనిపిస్తుంది.
Yeah, see you. Bye bye.
Hi, I'm Janu.
Hi, I'm Mahesh.
మీరే department?
Physics.
Oh, just miss.
ఏంటి?
కెమిస్ట్రీ థర్డ్ ఇయర్, ఈ రోజే జాయిన్ అయ్యాను.
ఓకే.
అవును, ఇంత బాగా ఎలా పెంచారు?
నేను రోజు జిమ్కి వెళ్తుంటాను.
జిమ్కి వెళ్తే బుగ్గలు పెరుగుతాయా?
ఓ బుగ్గలా? Thanks.
Department వేరైతే will keep in touch.
Yeah sure.
Can you take my number? ఏంటి అంతలా నవ్వుతున్నారు?
You know the guy Santosh, he said an amazing line joke.
Line joke?
Yeah.
Santosh, Santosh.
Hi, I'm Santosh.
Hi, I'm Janu. నాకు సింహం జోక్స్ అంటే చాలా ఇష్టం.
ఓ ఓకే.
ఏ లైన్ జోక్ చెప్పారు? సింహం పిల్లి జోక్, సింహం ఏనుగు జోక్, సింహం నక్క, సింహం
సింహం ఇంకా చీమ జోక్.
సింహం చీమ జోకా?
యా.
నేను వినలేదే.
తెలీదా? చెప్పనా?
చెప్పు చెప్పు చెప్పు.
ఒక చీమ అడవికెళ్ళి సింహంకి ప్రపోజ్ చేస్తుంది. ఎలా తెలుసా? ఆ సింహం సింహం ఐ లవ్ you సింహం. నువ్వెంత, నీ సైజ్ ఎంత, నాకు ఐ లవ్ you చెప్తావా? అప్పుడు చీమ, నా సైజ్ ఏం చూస్తావురా, నా కాన్ఫిడెన్స్ చూడు అనింది. ఏంటే నీ కాన్ఫిడెన్స్? అప్పుడు చీమ అంటుంది, నేను నీ ముక్కలో దూరి నిన్ను కుట్టగలుగుతాను, నువ్వు నా ముక్కలో దూరి నన్ను కుట్టగలుగుతావు.
సూపర్ సంతోష్, చాలా బాగుంది.
ఇంకా ఇలాంటి జోక్స్ నా దగ్గర చాలా ఉన్నాయి.
నాకు ఫార్వర్డ్ చేస్తావా? నంబర్ ఇచ్చేసాను.
ఏ జాను, వాడు చూడు బాగున్నాడు కదా?
బాగున్నాడు.
రాజేష్ మంచి golf player.
This book taught me
golf player?
Go.
Hi, I'm Janu.
Hi, I'm Rajesh.
Hi, మీరు గోల్ఫ్ ప్లేయరా?
Yes.